Hello guys, welcome back to RK EXPLORE TELUGU channel. చాలామంది కస్టమర్స్ ఏమైతే మన వెహికల్ అనేది మైలేజ్ అనేది రావటం లేదు అనేసి చాలా కస్టమర్లు అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. ఇప్పుడైతే మైలేజ్ విషయం గురించి ఇప్పుడైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎవరన్నా కొత్తగా చూస్తుంటే మన RK EXPLORE TELUGU ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. మనకు మైలేజ్ అనేది ఇంక్రీజ్ కావాలంటే మెయిన్ రీజన్ ఏమిటి, ఈ ఎయిర్ ఫిల్టర్. చాలామంది అయితే ఈ ఎయిర్ ఫిల్టర్ అనేది చూసుకోవటమే లేదు. మీరు సర్వీస్కి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు ఈ ఎయిర్ ఫిల్టర్ అయితే చెక్ చేసుకోవాలి. Main one of the reason mileage pickup అనేది తగ్గడానికి వన్ ఆఫ్ the reason ఏమంటే ఈ ఎయిర్ ఫిల్టర్. ఈ ఎయిర్ ఫిల్టర్ చూశారు కదా, ఇప్పుడు దీని పరిస్థితి చూడండి ఎలా ఉందో. ఈ ఎయిర్ అనేది ఇంజన్ లేక పోవాలి అంటే ఇది ఫిల్టర్ చేయాలి దుమ్ముని. ఇలాగ దుమ్ము అనేది ఫుల్ బ్లాక్ అయిపోతే ఇంజన్లోకి ఎయిర్ అనేది సప్లై కాదు. ఈ ఎయిర్ అనేది సప్లై కాకపోతే ఇంజన్లో పిస్టన్ లోపల ఎయిర్ అనేది కరెక్ట్గా పోకపోతే ఇంజన్లో ఫైర్ అనేది కరెక్ట్గా ప్రొడ్యూస్ కాదు. ఇలాగ ప్రొడ్యూస్ కాకుండా ఉన్నప్పుడు ఏమంటే ఎక్కువ పెట్రోల్ అనేది కన్జంప్షన్ అనేది అవుతుంది. ఈ వెహికల్ అయితే BS4 vehicle కాబట్టి ఎయిర్ ఫిల్టరు తర్వాత సబ్ ఎయిర్ ఫిల్టర్ అనేది వస్తుంది. ఆల్మోస్ట్ అయితే మీరైతే క్లీన్ చేయడానికైతే చూడొద్దండి. చూడండి, అది ఎయిర్ అనేది లోపల పంపించే ప్లేస్లో ఎలా ఎంత నీట్గా ఉందో, బయట అనేది ఎంత డస్టీగా ఉందో ఇలాగ ఉంటుంది. ఇప్పుడైతే కొత్త ఎయిర్ ఫిల్టర్ అయితే చేంజ్ చేస్తున్నాము. ఇలాగ ఉంటుంది. ఇలా ఉన్న ఎయిర్ ఫిల్టర్ అలాగ అయిపోతే అయిపోయింది. బ్యాక్ సైడ్ అయితే ఇది ఉంటుంది. ఇంజన్ లోపు ఎలాంటి డస్ట్ని పోనీయకుండా ఎయిర్ ఫిల్టర్ అయితే డిజైన్ అయితే చేశారు. ఇలాగ ఎయిర్ ఫిల్టర్ అనేది ఫుల్ బ్లాక్ అయిపోతే మనకి పికప్ అనేది తీసుకోదు. పికప్ తీసుకోకపోతే మైలేజ్ అనేది రాదు. ఎందుకు రాదంటే ఇప్పుడు చెప్పాను కదా, ఇంజన్ లోపల ఎయిర్ అనేది కరెక్ట్గా సప్లై కాకపోతే పిస్టన్ దగ్గర ఇంజన్ లోపల ఫైర్ అనేది అవుతుంది. ఫైర్ అనేది కరెక్ట్గా ప్రొడ్యూస్ కాకపోతే పెట్రోల్ అనేది కొంచెం ఎక్కువ ఓవర్ఫ్లో అనేది అవుతుంది. అందువల్ల మీకు మైలేజ్ అనేది ఇష్యూ అనేది వస్తుంది. ఈ వెహికల్కి మీకు ఎయిర్ ఫిల్టర్ మార్చినా కూడా కొంచెం ఇంకా మైలేజ్ అనేది లైట్గా తగ్గింది, అది ఇంక్రీజ్ అనేది కావటం లేదు అంటే దీనికి BS4 వెహికల్స్కి సబ్ ఎయిర్ ఫిల్టర్ అనేసి వస్తుంది. సబ్ ఎయిర్ ఫిల్టర్ అనేది అది కూడా మెయిన్ రీజనే. మీకు మెయిన్ రీజన్ చెప్తాను చూడండి, మైలేజ్ అనేది ఇంక్రీజ్ కావడానికి. ఇప్పుడు నేను చెప్పేవి చేస్తే మీ వెహికల్ అయితే 100కి 100% ఇంక్రీజ్ అనేది అవుతుంది. మైలేజ్ అనేది ఇంక్రీజ్ కావాలంటే air filter, sub air filter, తర్వాత ప్లగ్లో అనేది స్పార్క్ అనేది కరెక్ట్గా ప్రొడ్యూస్ అవుతుందా, తర్వాత ఏమిటి ఇగ్నిషన్ కాయిల్ పవర్ సప్లై అనేది కరెక్ట్గా అవుతుందా ప్లగ్కి, ఇవి చూసుకోవాలి. దాంతోపాటుగా టైర్స్ అనేది వాటిలో హెయిర్ అనేది ఎలాగుంది, బ్యాక్ సైడ్ ఎయిర్ అనేది కరెక్ట్గా అనేసి ఉందా లేదా, ఇవన్నీ చెక్ చేసుకోవాలి. ఎయిర్ ఫిల్టర్ ప్లేసు ఇలా మనము అయితే వదిలేస్తే ఏమిటి ఓవర్ సౌండ్ కూడా వస్తుంది. ఒకసారి అయితే మీరు చూడండి, పెద్ద డ్యూక్ అనే సౌండ్ వస్తుంది. డ్యూక్ అని రాదు, అలాంటి సౌండ్ అయితే వస్తుంది ఎయిర్ ఫిల్టర్ అనేసి రిమూవ్ చేసి వేస్తే. అలా చేయటం వల్ల ఏమిటి మైలేజ్ పూర్తిగా అనేది తగ్గిపోతుంది. ఎయిర్ ఫిల్టర్ అనేది ఎలాగ డిజైన్ చేశారంటే వెహికల్ అనేది స్టార్ట్ చేసినప్పుడు ఎంత ఎయిర్ అనేది సప్లై అవ్వాలనేసి ఆ ఫిల్టర్లో అంతే ఓవర్గా తీసుకోకుండా నార్మల్గా అయితే తీసుకుంటుంది. అప్పుడే మనకి మైలేజ్ అనేది ఇంక్రీజ్ అనేది అవుతుంది. మీకేమైనా ఇప్పుడు డౌట్స్ అనేది ఉంటే మన RK EXPLORE TELUGU ఛానల్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఒకసారి మీరైతే సర్వీస్కి వెళ్ళినప్పుడు ఇవన్నీ చెక్ చేసి చూడండి. చూసిన తర్వాత ఇవి చేంజ్ చేసి ఒకసారి డ్రైవ్ చేసి ఒక పెట్రోల్ మామూలుగా మీరు టెస్ట్ చేయాలి. మామూలుగా సర్వీస్ తీసుకో వెళ్ళకుండా 1 లీటర్ పెట్రోల్తో డ్రైవ్ చేసి చూడండి. తర్వాత ఇవన్నీ చేంజ్ చేసిన తర్వాత 1 లీటర్ పెట్రోల్తో డ్రైవ్ చేయండి. మైలేజ్ అనేది ఇంక్రీజ్ అయిందా లేదా అనేసి మీకు 100కి 100% అనేది తెలుస్తుంది. లేదా మీరైతే తెలుసుకోలేరు కాబట్టి మీకే నేను ఆ డౌట్ని రెక్టిఫై చేస్తున్నాను. ఇలాంటి వీడియోస్ కోసం అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లేదా లేదు ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చితే మాత్రమే సబ్స్క్రైబ్ చేయండి, నేనే కూడా చెప్తున్నాను. ఇంకా మీకు వెహికల్ ఏమైనా ప్రాబ్లం ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేనైతే వీడియోస్ అనేవి చేస్తాను. ఇలాంటి వీడియోస్ కోసం అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేస్తే నాకు సపోర్టింగ్గా ఉంటుంది కాబట్టి సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీకేమన్నా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే చేయండి. ఇప్పుడైతే BS6 అయినా BS4 వెహికల్కైనా ఎలాగ పికప్ ప్రాబ్లం అనేవి నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను.